అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, మన దగ్గర నేర్చుకున్న స్టూడెంటే. అంటే 15 రోజులు నేర్చుకొని డ్రైవింగ్ అంతా ఫుల్ పేజీగా నేర్చుకొని డ్రైవింగ్ అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత కార్ తీసుకున్నాడు. కారు ఏంటంటే ఆల్టో అనమాట. నా దగ్గర నేర్చుకుంది 800 ఆల్టో తెచ్చుకున్నారు. ఆల్టో కారు అది నా దగ్గర తీసుకొచ్చి చూపించాలని చూపించారన్నమాట. నేను ప్రజెంట్ ఆ కారులో ఉన్నాను. మనల్ని పరిచయం చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అన్న పేరు Yohan Yohan driving school.
Yohan driving school.
నేను 20 డేస్ అవుతుంది అన్న దగ్గర కారు ఇలా నేర్చుకొని. చాలా బాగా దగ్గర నుండి నేర్పించారు. మనకేమైనా డౌట్స్ ఉన్నా అన్నీ కరెక్ట్గా చెప్పారు. కేరింగ్ బాగుంది. నెక్స్ట్ ఏంటంటే అలాగే నేను కారు తీసుకోవడం కూడా జరిగింది అది సజెషన్తో. అలాగే నా ఓన్గా కూడా నేను 50-70 కిలోమీటర్స్ కూడా జర్నీ చేయడం జరిగింది. లాంగ్ డ్రైవ్ వెళ్ళటం చాలా బాగుంది. మీరు నేర్చుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్న దగ్గర కార్ నేర్చుకోండి, చాలా బాగుంటుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా చెప్తారు. Value your money.
Okay, thank you so much. Okay, ఇప్పుడు ఆ కారు కూడా చూపిస్తాను అనమాట మీకు.
ఇంకా టేకా.
డ్రైవింగ్ నేర్చుకొని అక్కడే ఆగకూడదు. అంటే కారు ఏదైనా ఉన్నా రన్నింగ్లో అంటే వెళ్ళిపోవడం తప్ప, డ్రైవింగ్కి ముందుకు వెళ్ళిపోవడం తప్ప, 15 రోజులు క్లాస్ అయిపోయిన తర్వాత అలాగే బ్రేక్ చేస్తుంటే నేర్చుకున్నదంతా వృధా అయిపోద్ది. ఇప్పుడు మీరు చేసినట్టు అలా చక్కగా నేర్చుకున్నారు, డ్రైవింగ్ అంతా ఫుల్ పేజ్డ్గా నేర్చుకున్నారు, కారు వేసుకుని డ్రైవింగ్ చేస్తున్నారు, ఇబ్బంది లేదు.
అవును.
అలా ఉండాలన్నమాట. పర్ఫెక్ట్, అంతే. Okay, super. Car అయితే బాగుంది, రన్నింగ్ కూడా చాలా బాగుంది. గొప్ప విషయం ఏంటంటే కారు తెచ్చి గురువుగా నా దగ్గరకు వచ్చి చూపించాలన్నారు చూసారా, అది ఇంకా సూపరు. చాలు, మీరు అంటే ఆగకూడదు, డ్రైవింగ్ నేర్చుకున్న ఆగకూడదు, నేను ఆగకూడదు అనుకుంటాను. ఆగకుండా డ్రైవింగ్లో ముందుకెళ్తే ఇంకా ముందు ముందు ఇంకా అంటే ఇంకా లాంగ్ డ్రైవింగ్ చేయడానికి కూడా మనకి అనుకూలంగా ఉంటుంది, డ్రైవింగ్లో ముందుకెళ్ళొచ్చు.
అవును.
ఈ విధంగా అయితే బండి అయితే సూపర్, నెంబర్ 1 ఉంది. ఓకే, బాగుంది కారు. రెడ్ రెడ్ కదా, Red.
రెడ్.
Okay, super. Okay అండి, ఇంతకన్నా మీకన్నా ఎక్కువ ఆనందపడేది నేను.
<laughs> అదే.
డ్రైవింగ్ కూడా బాగుంది చక్కగా, సూపర్.
ఆ!
ఓకే, రైట్. అందులో మళ్ళీ 50 కిలోమీటర్లు డ్రైవింగ్ చేసుకొచ్చామంటే మామూలు విషయం కాదు అందుట్లో కూడా.
హ్మ్. హ్మ్.
Okay, super.